శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని భువనగిరిలోని స్థానిక చందన స్కూల్లో చింతకింది శారద అధ్యక్షతన గౌరవంగా జీవించడం మా హక్కు అనే అంశంపైన సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్కు ముఖ్య అతిథిగా ఐద్వా జిల్లా అధ్యక్షురాలు అల్మారి రామేశ్వరి పాల్గొని మాట్లాడారు. శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకొని భువనగిరిలోని స్థానిక చందన స్కూల్లో చింతకింది శారద అధ్యక్షతన గౌరవంగా జీవించడం మా హక్కు అనే అంశంపైన సెమినార్ నిర్వహించడం జరిగింది. ఈ సెమినార్కు ముఖ్య అతిథిగా ఐద్వా జిల్లా అధ్యక్షురాలు అర్వారి రామేశ్వరి పాల్గొని మాట్లాడుతూ, దేశంలో పని ప్రదేశాలలో మహిళల పట్ల వివక్ష, వేతన అసమానతలు ప్రపంచంలోనూ అత్యధికంగా ఉన్నాయని అన్నారు. పురుషులతో సమానంగా పనిచేస్తున్న వారి వేతనాలలో 40% మాత్రమే పొందుతున్నారని అన్నారు. భారతదేశంలో మహిళలు మరియు పిల్లలపై హింస ఆందోళన కలిగించే స్థాయిలో ఉందన్నారు. సగటున ప్రతి 15 నిమిషాలకు ఒక అత్యాచారం నమోదవుతుందన్నారు. గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే మహిళలు కూడా లైంగిక వేధింపులకు, హింసను ఎదుర్కొంటున్నారు. మహిళలు అన్ని రంగాల్లో సమానమైన పనికి సమాన వేతనాలు అమలు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఎండి రేష్మా, జిల్లా కమిటీ సభ్యులు బత్తుల జయమ్మ, దొడ్ల అండాలు, భావనాల పెళ్లి సునంద, కొత్త స్వరూప, స్వప్న, పాఠశాల ఉపాధ్యాయునులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నా ఉద్దేశంలో మరి ఫీమేల్ అయినందుకు నేను అలా అంటున్నానో ఏమో కానీ, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళ బ్రెయిన్ డెవలప్మెంట్ కానీ అన్ని ఫ్యూ ఇయర్స్ ఎర్లియర్ జరుగుతూ ఉంటాయి. ప్లస్ మనం వాళ్ళకంటే ఇంకెక్కువ మంచిగా ఆలోచించవచ్చు అనిపిస్తుంది. అలానే ఇప్పుడున్న ప్రాబ్లమ్స్ మీద ఫోకస్ చేస్తే బెస్ట్. మనం ఇదివరకు ప్రాబ్లమ్స్ అయిపోయినాయి. సో నేను అనుకోవడం ఏంటంటే, నాకు ఇప్పుడున్న ప్రాబ్లం అదే అనిపిస్తుంది. ఏంటంటే ఎంపవర్మెంట్ మెయిన్. మనలో అయితే ఎవరికి ఎంపవర్మెంట్ ఉన్నట్టు అనిపించట్లేదు. అది మన లోపలనే ఉంది, ఎక్కడో లేదు. మనమే అనుకొని ఒక అడుగేయాలి. ఇప్పుడు ఏదైనా కావాలి, ఆకలేసిందంటే అమ్మని అమ్మ అన్నం పెట్టు అంటేనే పెడతారు, ఉత్తిగానే పెట్టేస్తుందా? టైం అయిందా? అడిగితేనే పెడతారు. సో ఫస్ట్ మన వైపు మనకి సపోర్టివ్గా మనమే ఒక స్టెప్ వేయాలి. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 10th చదువుతున్నారు. 10th చదువుతున్న పిల్లల్ని వచ్చి పేరెంట్స్ ఏం చేస్తావమ్మా అని అడుగుతారా? మనమే ఒక అడుగు, మన పిల్లలకి ఎంత ధైర్యం ఇవ్వాలి అంటే వాళ్ళే ఒక అడుగు వేసి నేను డాక్టర్ అవుతా, నేను ఇంజనీర్ అవుతా, నేను ఇది అవ్వాలనుకుంటున్నా. అలాగే పేరెంట్స్ కూడా వేరే రుద్దకుండా అదే అవేటట్టు కూడా మనం ప్రోత్సహిస్తే బెటర్. అదొకటి. అంటే ఇప్పుడు అబ్బాయిల కంటే అమ్మాయిలే ఎక్కువ వీటికి వెళ్తూ ఉంటారు. ఇప్పుడు ఏంటి మెన్స్ట్రుయేషన్.